ఒక పేపర్లో వేసుకుంటే ఒక కొన్నాళ్ళకు ఆ పేపర్ చినుగుతుంది, ఆ చీర చినుగుతుంది. కానీ రాయని పెన్నుతోటి తెలియని పుస్తకంలో ఇలాంటి రాతలు రాసి చరితార్థులుగా బాలచంద్ర గారు మన గురువు గారు మిగిలారు. ఎందుకంటే ఇప్పుడు ఇందులో ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఎవరైనా కావచ్చు, వాళ్ళ తరతరాలుగా వాళ్ళ కుటుంబాలకు చెప్పుకుంటూ పోతారు, మేము ఫలానా అభయ ఫౌండేషన్లో చదివాము, నా సంస్కారం ఇలా ఉందని ఒక మూడు నాలుగు సంవత్సర తరాలకు చెప్తారు. అది హృదయ వేదన, హృదయం చెరగని చిరునామా. ఏ మహనీయుడు జానెడు కుక్షికి జగమంత చేసి జోల పట్టెనో, ఏ మహనీయుడు భావి పౌరులుగా తీర్చిదిద్ద ఎంత పరిశ్రమించెనో, ఏ మహనీయుడు మనసు కరిగి గొడుగు బట్టి చలించి దుప్పట్లు గప్పెనో, ఏ మహనీయుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సేవకై పరితపించి పాట్లెన్ని పడెనో, ఏ మహనీయుడు స్త్రీ శక్తి నిలబడ సింగారించ నేర్పు దుస్తులకు దర్పమయ్యనో, గట్టి బాలచంద్ర గురుదేవునకు అంజలింతు. జిల్ల జిల్లాలలో గులకరాళ్లను తెచ్చి సానబెట్టి రత్నాలుగా తీర్చిదిద్ది సాగనంపే విద్యా వికాసముతోడ ఎలరించ అభయ ఆనంద ఆశ్రమం వేడుకతోడ. ఇది ఒక పండగ. అది యోగ కర్మయోగ దిశా నిర్దేశముల నిక్కచ్చిగా నేర్పి బుధులు చెప్పి చదువు సంస్కారాలు సమృద్ధిగా ఇచ్చి జగమంత కొనియాడ జాగృతము చేసే ఆయురారోగ్యముల్ యువతకు మోటారు డ్రైవింగు నేర్పి మోదమలర ఎనలేని సేవలో వన్య కూర్చే బాలచంద్రు బాలచంద్ర గురుదేవులు కీర్తి చంద్రికలు చేర ధరణి మెప్ప.